సో మీకు ఆపోజిట్ ఇల్లు కనపడుతుందా? అక్కడ చూడండి, మామిడికాయలు అప్పుడే కాసేసాయి. సో live అయితే స్టార్ట్ అయిపోయింది. ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. సో మార్నింగ్ ఒక 8 నిమిషాలు, 10 minutes 15 minutes live చేసినట్టున్నా, బట్ ఇప్పుడైతే లైవ్కి వచ్చామన్నమాట. సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బా ఇప్పుడు టైం ఎంత అవుతుంది? 5:21. నో ప్రాబ్లం, ఏం పర్లేదు. ఒక హాఫ్ అన్ అవర్ ముందుకు వస్తే సూపర్ సూపర్ సూపర్. ఎవరి పని వాళ్ళే చేసుకోవాలి ఇక్కడ, ఓకే. మీకు ఎంతసేపు ముందే చూపించా కదా, ఫ్రంట్ కూడా చూపిస్తా. ఎస్, బ్యాక్ సైడ్ ఇది. అమ్మ బాబోయ్, ఎన్ని పిచ్చుకలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూసారా? అయ్యో బాబోయ్. హే, మార్నింగ్ ఏమో సూర్యుని చూపిస్తా, ఈవినింగ్ సన్సెట్ చూపిస్తా, ఓకే. అట్లుంటుంది మరి మనతోటి. ఆన్లైన్లో ఉన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో live అయితే స్టార్ట్ అయిపోయిందో. సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి అయ్యా, లైక్ చేయండి. సో live అయితే స్టార్ట్ అయిపోయింది. 5:30కి అయితే లైవ్కి వచ్చేసాను. ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. సో ఇది రోజు రోజుకి ఎంత ఇంప్రూవ్ అవుతుంది. Wow, A don't touch. Okay, super కదా. వీళ్ళేదో మళ్ళీ ఏదో వేసినట్టున్నారు. సో క్యాటరింగ్ ఉంటుంది పక్కన. సో వీళ్ళు ఇక్కడే ప్రిపేర్ చేసి మరి ఎక్కడికి వేస్తారో తెలియదు కానీ క్యాటరింగ్.
సో నా మార్నింగ్ షార్ట్స్ వీడియోస్ అన్నీ ఇక్కడే అనమాట. సౌండ్ వినపడితే డిస్టర్బెన్స్ అయితే మ్యూట్లో పెట్టేస్తాను. ఏంటిది ఐరన్ లేడీయా? ఐరన్ అంటే, ఐరన్ లేడీ అంటే అబ్బబ్బబ్బబ్బా ఏమన్నా కామెంటా? సో ఆన్లైన్లో ఉన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో అదనమాట. అబ్బా యమగాలి వస్తుంది బయట. స్ట్రాంగ్ ఉమెనా? ఓకే ఓకే, మీ నోటి నుంచి చెప్పిస్తే బాగుంటుందని. సో పిచ్చుకలు వస్తాయని ఇవన్నీ చూడండి. వాటర్ కూడా పెట్టేసా. ఎండాకాలం మీకు చూపిస్తూనే ఉంటా కదా. సో ఇక్కడ క్యాటరింగ్ చేస్తారు చూడండి, ఎంత నీట్గా పెట్టుకున్నారు. ఇలా ఉంటే కొంచెం వాళ్ళకి ప్లస్, తినే వాళ్ళకి కూడా కొంచెం ఇదిగా ఉంటుంది. నమస్కారం. Wow super. ఏంటండి గొడ్డు కారంలాగా నమస్కారం అని పెట్టారు కేక. సో ఇంకా జియో మార్ట్లో ఆర్డర్ పెట్టాను, మళ్ళీ పెడితే మీరు తంతారు తిడతారు, ఇంకేం పనిలేదు అని అంటారేమో అని పెట్టలేదు. ఏ ఏ ఎప్పుడు బ్యాక్ సైడ్ చూపించలేదు కదా మీకు, ఎప్పుడు ఇలా ఉంటుంది బ్యాక్ సైడ్. నా ఇంట్లో నేను ప్రశాంతంగా live చేసుకుంటే ఇక్కడ చూసారండి, ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి ఇల్లు తీసుకొని ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు, ఏదో ఒక పని, క్యాటరింగ్ అని ఇంకేదో అని అలా ఉంటుంది. అబ్బా ఇది కదా, ఆహా ఏ సూపర్ సూపర్. ఏమన్నా ఉందా? వావ్. సో ఆన్లైన్లో ఉన్న లైక్ చేయండి. సో మీకు అక్కడ మామిడి పళ్ళు, మామిడి పళ్ళు అంటున్నానే, మామిడికాయలు కనపడుతున్నాయా? So walking walking. Okay, yes.
సో అదనమాట. మనం వాకింగ్ చేస్తూ మాట్లాడదాము. ఓకే, ఇటంతా బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. సో అలా ఉంటుంది అనమాట. ఓకే, ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమున్నాయి మార్నింగ్? అరే బుడ్డపిల్లలు ఏంటండి 31 మెంబర్స్ ఉంటే లైక్ చేయాలనిపించట్లేదా? సో అటు ఇటు తిరుగుతున్నానా వాకింగ్ వాకింగ్. ఎవరో చెప్పారు సబ్స్క్రైబర్స్ వాకింగ్ కూడా చేస్తూ ఉండండి అని. మీకు వాకింగ్ చేస్తూ మాట్లాడుకుంటూ చూపిస్తే బాగుంటుంది కదా. ఏ సూపర్, అలా ఉంటుంది మరి. అరే ఈ చెట్లు, ఈ ప్రకృతిని నేను మిస్ అవుతానేమో అని. మీ కామెంట్స్ నేను చదవాలి అంటే మీరు లైక్ ఇవ్వాలి. ఏ చూపిస్తా. అబ్బబ్బబ్బా, మార్నింగ్ ఏమో అలా చూపిస్తావేంటి BHANU, ఈవినింగ్ ఏమో ఇలా చూపిస్తావేంటి అంటారా? అలానే ఉంటుంది మరి. సో అందరికీ హాయ్. ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఒకటి చూపిద్దామని అనుకుంటున్నా. ఏ ఇక్కడ చూసారా డాగ్ మంచిగా బొజ్జుకుంది. అది అన్నాను అనుకో అది బా అంటది, అప్పుడు కానీ ఉంటుంది. ఆహా మంచిగా బొజ్జుకుంది చల్లగా. బండలు అయితే వేడిగా ఉన్నాయి, అది ఎట్లా పడుకుందిరా బాబోయ్ అంటే నీడ ఉందిలేండి. మనం లేపుతామా చూసావా, మనం మాట్లాడుకోవడం లేచింది, అది చూసింది. దీన్ని కాసేపు ఆడుకుందాం. హోయ్ ఇటు చూడు అమ్మా, ఇట్లా పని చేస్తుందమ్మా. వద్దులే, గెలుక్కోవడం ఎందుకు. సో అదనమాట మ్యాటర్. మనం ఎవరిని గెలకకుండా మన పని మనం చేసుకుంటే బెటర్. ఏంటండి అంత కొత్త వాళ్ళేనా? సో వస్తుంది ఎండాకాలం కాబట్టి పక్షులున్న చోట ఇలా గింజలు పెట్టండి, ఓకేనా? నేను డైలీ పెడతా తెలుసా, ఇవన్నీ కంప్లీట్ చేస్తాయి తెలుసా. దీనికోసం నేను ఈ రైస్ చూసారా, ఓకే పక్షులు అవి తినటం కంటే మనకు కావాల్సింది ఏముంటాయి. అండ్ వాటర్ కూడా రోజుకి చేంజ్ చేస్తూ ఉంటాను నేను, బట్ టచ్ చేయకూడదు.
అలా ఉంటుంది. గుడ్, కొన్ని మంచి లక్షణాలు ఉంటే గాడ్ బ్లెస్సింగ్స్ మన వైపు ఉంటాయన్నమాట. సో పక్షులు ఉన్న చోట ఇలా పెట్టడానికి ట్రై చేయండి, ఓకేనా? అది చూడండి మొత్తం కింద అంతా ఎంత గలీజ్ గలీజ్ చేసాయో. ఇక్కడ పెట్టాలే కానీ ఇక్కడ అస్సలు తినవు తెలుసా, ఇక్కడే ఎక్కువ వాలుతుంటాయి, బట్ ఇక్కడ అస్సలు తినవు. అదేంటో మరి నాకు అర్థం కాని విషయం ఏంటంటే. సో హాహా, తమలపాకు చెట్టు గమనించారా? ఓకే, 9 సబ్స్క్రైబర్స్ కావాలా? ఓకే అండి, నేను ఏమన్నా హెల్ప్ చేయగలను? మన సబ్స్క్రైబర్స్ చెప్పమంటారా? సో మిమ్మల్ని పిన్ చేస్తున్నాను. ఓకే డన్, సబ్స్క్రైబ్ పిన్ చేశాను. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే తన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. హాహా, మీరు కూడా నా లెక్క ఓకే అవుతారులేండి, 9 మెంబర్స్ కాబట్టి ఈజీగానే అవుతారు. ఇప్పుడు ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కింద కామెంట్ చేయండి మీకు. ఓ అదనమాట matter. Okay done, thank you. It's okay అండి. మిమ్మల్ని కాదండి, మిమ్మల్ని కాదు, మన సబ్స్క్రైబర్స్ ఇంకో సబ్స్క్రైబర్సే అడుగుతున్నారు, నా వాళ్ళ ఛానల్కి ఇంకొక 9 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ కావాలంట. సో తనని పిన్ చేయమని అడుగుతుంటే పిన్ చేశాను. మనం దాన వీర శూర కర్ణ కదా, ఎవరు అడిగినా హెల్ప్ చేసే మంచి మనసున్న భానుని కదా, అందుకని. మరి ఓవర్ చేస్తున్నానా? వద్దులే బాబోయ్, ఓవర్ యాక్షన్ మనకు అంత పనికిరాదు. సర్లేండి. So okay, hi hi, thank you. Like చేసిన వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మళ్ళీ మొదలు పెట్టారంట బాబు, నాకు టైం పాస్ అవుతుంది. ఏంటిదో గెస్ చేయండి అది. It's okay అండి. మీ ఛానల్ కూడా సబ్స్క్రైబర్స్ పెరగాలి అని, అండ్ నేను పిన్ చేశాను కదా, కనీసం ఒక ముగ్గురో నలుగురో మిమ్మల్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే హ్యాపీ. It's okay అండి, it's okay. నాకు తెలుసు ఒక సబ్స్క్రైబర్ బాధ ఇంకో సబ్స్క్రైబర్స్కే తెలుస్తుంది. నేను అంతే తెలుసా, ఒక 40 మెంబర్స్, ఇంకొక 50 మెంబర్స్. అమ్మ బాబాయ్ కోతి, హే హే హాయ్, అమ్మ బాబాయ్ ఇటు నుంచి వచ్చిందంటే ఇంక నేను ఎటు పారిపోవాలి? వావ్, హే హనుమాన్జీ, అది కమాన్, ఏ చూసారా? అయ్యో బాబాయ్, అమ్మో నా దగ్గరికి వచ్చిందనుకో, ఇటు నుంచి వచ్చిందనుకో, నేనేం చేయాలి? నేను ఎటు పారిపోవాలి?
సో మంకీ ఆంజనేయ, ఓకే. అమ్మ బాబాయ్, ఇది అప్పుడే ఇక్కడికి వచ్చేసింది చూడండి. పైకి ఎలా ఎక్కించే? హే హే, ఏది ఇది? ఓకే, డోర్ వేసాలండి. అయ్యో బాబాయ్, ఎంత ఫాస్ట్గా వచ్చింది అది. వారిని ఎంత ఫాస్ట్గా ఎక్కిందో తెలుసా? అమ్మ బాబాయ్. ఓకే.